ప్రియుడి మోజులో పడి భర్తల్ని చంపేస్తున్న భార్యలు దేశంలో ఇటీవల భారీగా పెరిగిపోయారు. తమ బంధానికి అడ్డొస్తున్నాడనే ఆక్రోశంతో ప్రియుడి సూచన మేరకు ఓ భార్య తన భర్త తినే సాంబార్లో విషం కలిపింది. భార్య కొసరి కొసరి వడ్డిస్తుంటే ఆ సాంబార్ తిన్న భర్త ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. భర్త చనిపోగానే నాటకమాడిన భార్య ఎలా దొరికిపోయిందంటే, తమిళనాడులోని ధర్మపురి జిల్లా రసూల్ అమ్ముబికి పదేళ్ల క్రితం పెళ్లయింది. అయితే అమ్ముబి స్థానికంగా ఉండే ఒక సెలూన్ షాప్ ఓనర్తో అక్రమ సంబంధం ఏర్పడింది. ఈ మేరకు విషం తీసుకొచ్చి ఆమె చేతికిచ్చాడు. డ్రైవర్గా పనిచేసే రసూల్ డ్యూటీ నుంచి రాగానే దానిమ్మ రసంలో విషం కలిపి ఇచ్చింది. కానీ దాన్ని అతను తాగలేదు. దాంతో ప్రియుడికి, నువ్విచ్చిన విషం మొదట దానిమ్మ రసంలో కలిపాను, కానీ దాన్ని నా భర్త తాగలేదు, దాంతో సాంబార్లో కలిపా అని మెసేజ్ చేసింది. ఆ సాంబార్ తిన్న రసూల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోగా కుటుంబీకులు ఆమె సెల్ ఫోన్ను లాక్కుని మెసేజ్లు చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు.